అందరికీ నమస్తే అండి. ఈరోజు హెల్దీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. goruchikkudu పల్లీ పొడి చేసుకుందామండి. ఇది చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. దీనికోసం మనం goruchikkudu శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసేద్దాము. ఈ గోరుచిక్కుడులో fibre, proteins, vitamin A, vitamin B, vitamin K ఉంటాయండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేస్తున్నాను ఇందులో. లైట్గా వేస్తే సరిపోతుంది. ఇందులోనే సరిపడా సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసి మొత్తం కలిపేద్దామండి. ఇప్పుడు ఇది 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ గోరుచిక్కుడులో fibre, proteins, vitamins and minerals కూడా పుష్కలంగా ఉంటాయి. హార్ట్ హెల్త్కి కూడా ఈ goruchikkudu పల్లి పొడి చాలా మంచిదండి. ఇప్పుడు వేరే దాని మీద పాన్ కూడా పెట్టేసుకుందాము. ఆయిల్ లేకుండా మనం ఫ్రై చేయాలండి. ఇప్పుడు పల్లీలు ఒక కప్ తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించాలి. ఇవి వేయించినప్పుడు పొట్టు అసలు తీయొద్దండి. పొట్టు తీయకపోతేనే హెల్దీ ఇవి. ఇవి బాగా దోరగా వేగాక మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. ఈ పల్లీల్లోని ఆరోగ్యకరమైన కొవ్వులు మరియు ప్రోటీన్లు కూడా ఉంటాయి. వేగిపోయి చూసారు కదా, ఇవి ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఒక పావు కప్పు ధనియాలు కూడా వేయించేస్తున్నాను. ఇవి పావు కప్పు సరిపోతాయండి. మొత్తం ఇవి కూడా ఆయిల్ లేకుండానే వేయించాలి అన్నీ కూడా. ఇది కూడా బాగా వేగాక కొబ్బరి చెక్క ఒక పావు వంతు తీసుకుంటే సరిపోతుందండి. అంటే ఒక చెక్కలో పావు వంతు చాలు. అవి కూడా వేసేద్దాము. ఇది కూడా బాగా వేయించేసి మనం కారం సరిపడా వేసుకోవాలి. నేను 8 ఎండుమిర్చి వేస్తున్నాను. మీకు ఇంకా కారంగా కావాలంటే వేసుకోవచ్చు. ఇది కూడా బాగా వేగిపోయాక మనం పల్లీలు తీసుకున్నాం కదా, అవి ఒక హాఫ్ ఇందులో వేసేద్దాము. కొంచెం ఉంచుతున్నానండి నేను. ఇది కూరలో లాస్ట్లో వేద్దాము. ఇప్పుడు ఇవి కూడా బాగా వేయించేసి మనం మిక్సీ పట్టేయాలండి. సరే, లాస్ట్ వీడియోలో మీకు 2 వేదాలు చెప్పాను కదా. ఇప్పుడు సామవేదం, అథర్వణ వేదం గురించి కూడా లాస్ట్లో చెప్పుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయాయి. వీటిని ఫ్యాన్ కింద పెట్టి చల్లారాక మనం మిక్స్ పెడదాము. సేమ్ ఇదే పాన్లో కొంచెం ఆయిల్ 3 స్పూన్స్ వేస్తున్నాను, అంతే సరిపోతుంది. మొత్తం ఈ కర్రీకి ఈ ఆయిల్ సరిపోతుంది, చూస్తున్నారు కదా, ఇంతకన్నా ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు ఆయిల్ బాగా కాగాక ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసేయాలి, ఒక స్పూన్ జీలకర్ర, లైట్గా పసుపు, ఇవన్నీ కూడా కలిపేసి ఇప్పుడు ఇందులో 2 ఆనియన్స్ వేసేసాను. ఇవి కొంచెం వేగాక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాము. ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలండి.
మనం లాస్ట్ వీడియోలో ఋగ్వేదము, యజుర్వేదం గురించి చెప్పుకున్నాం కదా. ఈ వీడియోలో తర్వాత సామవేదం, అథర్వణ వేదం గురించి చెప్పుకుందామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ అవి కూడా మనం వేయించేయాలి బాగా. మూత కూడా పెట్టేద్దామండి. కొంచెం వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి ఇందులో. ఎక్కువ అక్కర్లేదు, లైట్గా చాలు. ఇది కూడా బాగా కలిపేసి వేయించాలి. ఈలోపు కుక్కర్ కూడా 2 విజిల్స్ అయిపోయాయి. చూద్దామండి ఉడికిందో లేదో. సరిపోతుంది ఇంకా ఇలాగా. ఈ వాటర్ సరిపోయిందండి. ఈ వాటర్ కూడా ఇంక మనం ఏం వేస్ట్ చేయక్కర్లేదు, ఈ ఫ్రైలో వేసేయచ్చు. చూద్దామండి, ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేద్దాము ఈ goruchikkudu వాటర్ కూడా. మొత్తం ఇదంతా కూడా బాగా వేగిపోతుంది. మొత్తం అంతా కలిపేద్దామండి. ఇదంతా వాటర్ అంతా కూడా లేకుండా చూడాలి. ఇప్పుడు ఇందులో మనము సరిపడా సాల్ట్ కూడా వేసేయాలి. ఇది బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది ఇది. ఇది మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేద్దాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాము. చల్లారిపోయింది ఇదంతా. ఇప్పుడు మిక్సీ పట్టేసి ఒక కప్లో తీసేసుకోవడమేనండి. సరే, సామవేదం అంటే గానవేదం అన్నమాట. ఈ వేదాన్ని పాటలు పాడినట్లుగా గానం చేయవచ్చు. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ ఒకే ఒక శాఖ ఉందటండి. ఇప్పుడు పొడి కూడా అయిపోయింది. ఇది ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు మూత తీసి ఇది మగ్గిపోయిందో లేదో చూద్దాము. చూసారా, వాటర్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ పొడి ఇందులో వేసేయడమే. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు, నేనైతే ఫుల్ వేసేస్తున్నాను. ఏమంటే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మొత్తం అంతా కలిపేయడమే. మీరు ఏమైనా కొంచెం ఉంచుకున్నా నెక్స్ట్ మళ్ళీ వేరే కూరలో వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు ఇది. సరేనండి, అథర్వణ వేదం గురించి చెప్పుకుందాము. ఇందులో 9 శాఖలు ఉంటాయి. ఈ వేదం ఇప్పుడు ఒక్క శాఖ మాత్రమే ఉంది. ఇది సృష్టి రహస్యం, బ్రహ్మ విద్య, దైవ ప్రార్థన, నియమాలు, బ్రహ్మచర్యం, ఉపాసన మొదలైన శాస్త్రాలు ఉంటాయి ఇందులో. అనంత వేదరాశిని పరాశర మహర్షి పుత్రుడైన వ్యాస మహర్షి 4 భాగాలుగా చేశారు. ఈ 4 వేదాలకు కూడా 4 ఉపవేదాలు ఉన్నాయండి. సరే, ఇప్పుడు ఈ కర్రీలో కూడా పల్లి వేసేసి మనం కలిపేసి మూత పెట్టేద్దాం. బాగా వేగిపోవాలి ఇది. ఇప్పుడు ఆ ఉపవేదాలు ఏంటో చెప్తానండి. ఆయుర్వేదం, ఇది వైద్య శాస్త్రానికి సంబంధించింది. ధనుర్వేదం యుద్ధ శాస్త్రానికి, గాంధర్వ వేదం నృత్య గానాలకు, అర్ధవేదం ధన సంపాదనకు ఉపయోగించే శాస్త్రాలు.
ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి కర్రీ. మనం వంట చేసేటప్పుడు భగవన్నామస్మరణ చేసుకుంటే ఆ వంట చాలా హెల్తీగా ఉంటుంది. మీకు కూడా నచ్చితే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ గోదావరమ్మని సపోర్ట్ కూడా చేయండి. Thank you.